ఈ చిన్న టీ గ్లాస్ కందిపప్పుతో ఫ్యామిలీ అందరికీ సరిపోయే మంచి రుచికరమైన sambar recipe నా స్టైల్లో చూపిస్తాను. నేనైతే చిన్న టీ గ్లాస్తో కందిపప్పు, అదే చిన్న టీ గ్లాస్తో పావు గ్లాస్ చొప్పున పెసరపప్పు, శనగపప్పు కూడా వేసుకొని వాష్ చేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని చల్లారిన తర్వాత మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మెత్తగా ఎనుపుకోలేని వాళ్ళు మిక్సీకైనా వేసుకోండి. ఇప్పుడు నేనైతే వెజిటేబుల్స్ అన్నీ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ తీసుకోండి. కొంచెం ఆయిల్లో ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసేయండి. టమాటాలు అనేవి ముందే వేయకూడదు. అంతా మగ్గిన తర్వాత టమాటాలు, ఉప్పు, పసుపు, sambar powder వేసుకొని ముక్కలు బాగా మగ్గిపోయేంత వరకు మగ్గించుకున్న తర్వాత చింతపండు రసం ఒక కప్పు వేసుకుంటున్నాను. sambar అనేది టేస్ట్ రావాలంటే చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఇప్పుడు మెత్తగా మ్యాష్ చేసుకున్న పప్పు వేసేసుకున్న తర్వాత ఉడికేలోపు పోపు వేసేసుకోండి. ఇంగువ వేసుకుంటే చాలా మంచిదండి. ఈ పోపు వేసుకున్న తర్వాత సాంబార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే sambar అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.